Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఆంధ్ర జనానికి ఇది కొత్త కావచ్చు, నా పులివెందుల అనుభవం. జగన్ పర్యటన అంటే చొక్కాలు చించుకోవాల్సిందే, ప్రాణాలతో చెలగాటం ఆడాల్సిందే అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి మొదటిసారి ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి రాజకీయంలో ఎదుగుదల ఏర్పడాలి అనే మనసుతో ఆయన ముందుకు నడుస్తూ వచ్చాడు. రాజకీయంగా ఎదగాలి నేను, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అనంతరం నేనే పెద్ద నాయకుని కావాలి అని అప్పట్లో ఆలోచన ఉన్నట్టు ఉంది జగన్మోహన్ రెడ్డికి. అందులో భాగంగా తన అనుచర వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. దాదాపుగా నియోజకవర్గాల్లో తన స్నేహితులను, అటు తర్వాత తనకు సంబంధించిన యువతను ముందుకు నడిపించే బాధ్యతను తీసుకున్నాడు. జగన్ మార్కు ఉండాలి, ఈ జగన్ అనుచరులు ఉండాలి, ఈ జగన్ చెప్పిన వాళ్ళు రాజకీయంలోకి రావాలి అనే ఉద్దేశం అప్పట్లోనే ఉండింది. అందులో భాగంగా చోటామోటా నాయకులను, నియోజకవర్గంలోని ఇతర మండలాల నాయకులను దూరం చేసుకున్నాడు. దీనికి ప్రధాన కారణం ఏమిటి అంటే జగన్కు చిన్న వయసు అప్పట్లో, కానీ వివిధ రకాలకు చెందిన మండల నాయకులు జగన్ను సార్ అనాలి అంట, సార్ అని సంబోధించాలి అంట. సార్ అని సంబోధించకుంటే జగన్కు అది ఏందో కొట్టొచ్చినట్లు రాజకీయంలో ఆయన ఎందుకో బాధపడుతూ ఉన్నట్లు సమాచారం అప్పట్లో ఉండేది. అందులో భాగంగా జగన్ను కలిసేందుకు వచ్చిన ప్రతి వాళ్ళు జగన్ సార్ అనండి, జగన్ సార్ అనండి అని చెప్పుకుంటూ వచ్చేవారు. కానీ జగన్ చిన్న వయసు కదా, మేమేంది ఆయన్ను సార్ అనేదని చాలామంది మండల నాయకులు దూరం అయ్యారు పులివెందుల నియోజకవర్గంలో, ఇప్పటికీ దూరంగానే ఉన్నారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే జగన్ రాజకీయంలోకి వచ్చిన అనంతరం ఆయనదే మార్కు ఉండాలి. మొదట మున్సిపాలిటీ ఎన్నికల్లో ఆయన హవా కొనసాగింది. దివంగత నేత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటికీ జగన్ హవానే కొనసాగింది. జగన్ పిఏ అయినటువంటి రవిశేఖర్ సొంత చెల్లెలు రుక్మిణిని పులివెందుల మొదటి మహిళా చైర్మన్గా, మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. ఈ విధమైన రాజకీయం. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే జగన్ బయటికి రావాలి అంటే, జగన్ జనాలకి రావాలి అంటే జనాలు విపరీతంగా ఉండాలి, పక్కన ఎస్కాట్లు ఉండాలి, పక్కన గన్మెన్లు ఉండాలి, ప్రైవేట్ సైన్యం ఉండాలి, వాళ్ళు వాళ్ళు తోస్తానే ఉండాలి, జగన్ దగ్గరికి రాకుండా జై జగన్ అని అరుస్తానే ఉండాలి. అది అతి తక్కువ జనాలు ఉన్నప్పటికీ ఈ పక్కన ఉన్న గన్మెన్ల హవా, పక్కన ఉన్న బాడీగార్డ్ల హవా, పక్కన ఉన్న వారి హవా చెప్పేదానికి ఉండదు. తోసుకుంటూ తోసుకుంటూ వెళ్తారు. వాళ్ళు సచ్చారా బతికారా అనేది కూడా చూడరు. ఇదంతా నువ్వు ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఇది నా పులివెందుల్లో అనుభవం. నేను ముఖ్యమంత్రి ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యతలు మొదటిగా చేపట్టినప్పుడు నేను ఈనాడులో పనిచేశా. పులివెందుల్లో ఈనాడులో పనిచేస్తూ ఉన్నప్పుడు నాకు కూడా ఏదో జగన్ పర్యటనలు, జగన్ సమావేశాలు ఈనాడులో నేను కూడా కవర్ చేయాలని ఉద్దేశం వెళ్ళేవాడిని. కానీ జగన్ దగ్గరికి వెళ్ళాలి అన్నా, జగన్ ఫోటోలు తీయాలన్నా, జగన్ వీడియోలు తీయాలన్నా సుసాధ్యం. కొట్టుకోవాలి, చించుకోవాలి, ఆ గన్మెన్లు దొబ్బుతూ ఉంటారు, కష్టం. అయినా కూడా వెళ్ళేవాడిని. మా పై అధికారులు చెప్పే విధంగా నేను కవర్ చేసేందుకు వెళ్ళేవాడిని. కానీ ఒక సంఘటన జరిగింది నగిరిగుట్ట మీద. జగన్ కాన్వాయ్తో వెళ్తూ ఉన్నాడు. ఆ కాన్వాయ్ అటు ఇటు చూసుకోదు, దొబ్బడమే తోయడమే. నేను నా టూ వీలర్లో జగన్ వార్తను కవర్ చేయడానికి అక్కడికి వెళ్ళా. కానీ బండిని సైడు ద్విచక్ర వాహనాన్ని పక్కన పెట్టే సమయంలో గన్మెన్ లోపల నుంచి కారు డోరు తీశాడు, గుద్దాడు. నేను ఎక్కడ పడ్డానో సైడు కాలువలో పడ్డా, లోయలో పడ్డా. కానీ హెచ్చరించేవాడే లేడు, లేపేవాడే లేడు. అప్పటి నుంచి అప్పటి నుంచి జగన్ పర్యటనలు అన్నా, జగన్ విషయాలు అన్నా, జగన్ సమావేశాలు అన్నా నేను వెళ్ళలేను అని మా డెస్క్ ఇన్ఛార్జీలకు చెప్పేవాడిని. ఇప్పటి వరకు నేను జగన్ దగ్గరికి వెళ్ళాలి అంటే నా భయం అదే, ప్రాణాలతో చెలగాటం ఆడాల్సిందే ఎవరైనా సరే. ఈ విధమైన పరిస్థితి. సరే, ఇది నా సొంత పరిస్థితి. అటు తర్వాత అప్పట్లోనే ఈనాడులో పనిచేస్తూ ఉన్న జగన్ అనుచర వర్గం, జగన్ చోటా నాయకులే, పలు మండల నాయకులు జగన్ కలిసేందుకు వెళ్ళేవారు. కానీ జగన్ కలసాలి అంటే సొక్కాలు చించుకొని వెళ్ళాలి. అతి ఉత్సాహం, గన్మెన్లు తోస్తూ ఉంటారు, ప్రైవేట్ సైన్యం తోస్తూ ఉంటారు. జగన్ కలసాలి అంటే, చోటా నాయకులు కలసాలి అంటే దొబ్బుకొని తోసుకొని వెళ్ళాల్సిందే, సొక్కాలు చించుకొని వెళ్ళాల్సిందే. ఒక వేల్పలకు చెందిన ప్రముఖ నాయకుడు ఇప్పుడు కూడా వైకాపా పార్టీలో కొనసాగుతూ ఉన్నాడు. ఆ ప్రముఖ నాయకుడు నాకు ఫోన్ చేశాడు సాయంత్రం అదే ఏడు ఆ సమయంలో, జగన్ కలసాలని పార్టీ కార్యాలయానికి వెళ్తే తోసుకోవాలి, దొబ్బుకోవాలి, నా సొక్కా చినిగింది చూడండి అని నాకు ఆయన ఫోటోతో సహా సొక్కా చినిగిన విషయాన్ని ఫోటోతో సహా పంపించాడు. నేను నా ఈనాడులో అదే వార్తా కథనం కూడా ఇచ్చా. అంటే అప్పటి పరిస్థితి ఎంత నాయకుడైనా ఎంతటి వాడైనా తోసుకొని దొబ్బుకొని వెళ్లాల్సిందే. అది జగన్ యొక్క అత్యుత్సాహం. జగన్కు ఉండదు ఉత్సాహం. పక్కన ఉండే చోటామోటా నాయకులు జగన్ దగ్గర ఏదో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలన్న అచ్చి అతి అతి అభిమానం. ఆ అభిమానంతో జగన్ వద్ద ఉన్న వాళ్ళు గన్మెన్లు, అటు తర్వాత ప్రైవేట్ సైన్యం తోస్తూ ఉంటారు, దొబ్బుతూ ఉంటారు, ప్రాణాలతో చెలగాటం. ఇది ఇప్పటికీ జగన్కు జగన్కు ఇప్పటికీ ఆ పద్ధతి పోలేదు. అందులో భాగంగా నిన్న జగన్ కాన్వాయ్ కింద పడి సింగయ్య అనే వ్యక్తి మరణించాడు అని ఇది సోషల్ మీడియాలో హల్చల్ హల్చల్ జరుగుతుంది. కనుక నేను నా విషయాన్ని, నా అనుభవాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానికం దృష్టికి తేవాలి అన్నదే నా ఈ చిన్న వీడియో. జగన్ అత్యుత్సాహం అంతే, తోసుకోవాలి దొబ్బుకోవాలి జగన్ పర్యటన అంటే అంతే అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.